Offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపుతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
TDP అధినేత చంద్రబాబుపై మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. చంద్రబాబు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు. అలాగే పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని విమర్శించారు. 2019లో ప్రధాని మోదీని చంద్రబాబు తిట్టిన విషయాన్ని గుర్తు చేశారు. ఏ ముఖం పెట్టుకుని పొత్తు కోసం పాకులాడుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే బీజేపీతో చంద్రబాబు ఏం చర్చలు జరపాలని నిలదీశారు. అర్ధరాత్రి వరకు చర్చలు జరపడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటని పేర్ని నాని ధ్వజమెత్తారు.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి దగ్గరికి, అట్లాగే ఆ పార్టీ పూర్వపు అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి చర్చలు జరిపి వచ్చారని చెప్పనేది మనందరం వింటున్నాం, టీవీల్లో చూసాం. ఈ అర్ధరాత్రి చర్చలు ప్రభుత్వంతో జరిపారంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ఒక రాజకీయ పార్టీతో అర్ధరాత్రి చర్చలు జరపడం వెనక, అంటే 5 ఏళ్ల క్రితం 2014లోనేమో భారతీయ జనతా పార్టీ దేశానికి చాలా అవసరం, ఈ రాష్ట్రం బాగుపడాలంటే భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళాలని చెప్పి మాట్లాడి వాళ్ళతో చట్టాపట్టాలు వేసుకుని 4 ఏళ్లు వీళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వంలో వీళ్ళు కలిసి కాపురం చేసి చివరి 6 నెలల్లో ఈ రాష్ట్రానికి మోడీ ద్రోహం చేశాడు, ఈ రాష్ట్రానికి బీజేపీ పార్టీ ద్రోహం చేసింది, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరానికి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదు, ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడి.